మటన్ కర్రీ వండడమేమో కానీ నా కిచెన్ మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ముందే
నాకు ఈ ప్రెషర్ కుక్కర్లు అంటే చాలా భయం. కాకపోతే మటన్ మంచిగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. విజిల్ వస్తుందేమో అని చెప్పి చూసి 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 ఇక రాదని అర్థమైపోయింది.
కదా.
కొద్దిగా ఇలా ఓపెన్ చేశానంతే వాటర్ మొత్తం లీక్ అయిపోయి ఉడికిన వాటర్ అంతా స్ప్రెడ్ అయిపోయింది కిచెన్ ఫ్లోర్ పైన.
మటన్
ఏం చేస్తాం, పొద్దున్నే మంచిగా కడిగి వంట అనేది స్టార్ట్ చేశాను. నాకైతే పెద్ద పెంటే అయిపోయింది. ఇలా జరిగితే ఎంత కోపం వస్తుందో కదా. విజిల్ వచ్చేంత వరకు చూద్దాం అని వెయిట్ చేస్తే ఈ రోజు నా మటన్ కాస్త మసిబొగ్గులు అవ్వేవి. చూశాను కాబట్టి సరిపోయింది. కొందరికేమో చికెన్ లో టమాటాలు వేసి వండితే టేస్ట్ బాగుంది అనిపిస్తది, ఇంకొందరికేమో టమాటాలు వేస్తే అస్సలు తినరు. నాకైతే చికెన్ లోనైనా మటన్ లోనైనా టమాటా వేసి కుక్ చేస్తే చాలా ఇష్టం, కానీ మా బావకు నచ్చదు. అందుకే నేను చికెన్ లో ఎప్పుడు టమాటాలు వేయను. మీకు ఎలా ఇష్టం కామెంట్ చేయండి.
మీకు
ఏదో ఆదర బాదర చేశాను మటన్ కర్రీ, కానీ టేస్ట్ చాలా బాగుంది. మనం అనుకోని ఇలా చేయాలి అని చేసే వంటలు సరిగా కుదురుతాయో లేదో తెలియదు, కానీ అనుకోకుండా ఫాస్ట్ ఫాస్ట్ గా చేస్తాం చూసారా, ఆ కర్రీస్ చాలా టేస్ట్ ఉంటాయి కదా.
మటన్.
మటన్ అయితే ఉడికిపోయింది, ఈ అన్నం తినేస్తాం. మీరైతే చిన్న లైక్ ఇవ్వండి. Thank you.